హాయ్ అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మేమైతే తిరుపతిలో తిరుమల కొండ మీద అయితే ప్రస్తుతానికి ఉన్నామన్నమాట. అక్కడ వచ్చేసి ఇప్పుడు గరుడ వాహనం మీద శ్రీవారు అయితే వస్తున్నారు అమ్మవార్లతో కలిసి. దేవుడు రావడానికి ముందు ఇలా ఏనుగులు, నృత్యాలు చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చాలా బ్యాచ్ లెక్క ఉండి ఒక్కొక్కరు వస్తున్నారు అనమాట. ముందలైతే ఏనుగులు వస్తున్నాయి. అయితే ఇట్లా రకరకాలుగా శ్రీవారి కొండ మీద అయితే సేవలు చేసేటివి ఉంటాయండి. ఇక్కడ అవుపడుతురు కదా, చాలామంది అంటే చాలా రకాలుగా కూడా ఉంటాయి. అట్లా వాటి గురించి నాకు తెలిసినంతవరకు అయితే నేను చెప్తాను. టీటీడీకి సంబంధించిన వెబ్సైట్లు ఉంటాయి శ్రీవారి సేవకు సంబంధించి. అందులోకి వెళ్ళేసి మనం అప్లికేషన్ పెట్టుకొని మన ఒక బ్యాచ్ ఉందనుకోండి, ఒక ఫైవ్ మెంబర్స్ లేకపోతే టెన్ మెంబర్స్ అందరం ఒకసారి పెట్టుకోవచ్చు. లేకపోతే మనం ఎవరు లేకున్నా మనం ఒక్కళ్ళం ఉన్నా కూడా మన అప్లికేషన్ మనం ఒకళ్ళ పేరు మీద చేసుకోవచ్చు. మన పేరు, మన ఊరు, మొత్తం అడ్రస్సు, ఇంకొచ్చేసి ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళు చూసేసి ఓకే చేస్తారనమాట. నెక్స్ట్ అక్కడ ఎప్పుడైతే ఖాళీ ఉంటాయో అప్పుడు వాళ్ళైతే టీటీకి సంబంధించిన వాళ్ళు మెసేజ్ అయితే పెడతారు. పెట్టినప్పుడు మనం ఎప్పటికప్పుడు ఆ అప్లికేషన్స్ చూసుకొని మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళొచ్చు. అయితే అది ఏ సేవకు సంబంధించి ఎక్కడ అన్నది మనకు వచ్చేదాకా కూడా తెలియదు అన్నమాట. ఒక రెండు మూడు రకాలవి ఉంటాయి, అందులో ఎక్కడ వస్తుందో తెలియదు. అంటే వాటరు వాటర్ అక్కడ వచ్చే భక్తులకు పోస్తారు కదా, వాటర్ ఇచ్చే దగ్గర, ఫుడ్ దగ్గర, ఇట్లా దేవుళ్ళ దగ్గర ఎక్కడ అన్నది తెలియదు అన్నమాట. నాకు తెలిసినంతవరకు అయితే నేను చెప్పిన. ఇంకా చూడండి, నృత్యాలు అయితే చేసుకుంటూ వస్తున్నారు ఒక్కొక్కరు. వీళ్ళైతే కొంచెం గెటప్స్ లెక్క వేసుకుర్రు అన్నమాట. ఇంకా ఏమంటారు నాకైతే తెలియదు. కోలాటాలు ఆడుకుంటూ వస్తుర్రు. చూడడానికైతే కన్నుల పండుగనైతే ఉందండి. ఇప్పుడు తిరుమల కొండపైన స్పెషల్ ఏంటంటే అలా పౌర్ణమి అన్నమాట. శనివారం పౌర్ణమి. అందువల్ల చాలామంది భక్తులు వచ్చారు. ఇంకోటి ఏంటంటే తిరుమలకు వచ్చి దేవుని దర్శించుకొని అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణలు చేస్తున్నారు చాలామంది. కొంతమంది అయితే అరుణాచలంలో గిరి ప్రదక్షిణలు చేసి పౌర్ణమి స్టార్ట్ కాగానే మళ్ళీ తిరుమలకు వచ్చారు. అలా జనాలు అనేది చాలామంది అయ్యారు. అది కాకుండా ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు తిరుపతిలో, అంటే తిరుమలలో కొండ మీద. అవి కాక ఇంకా రాజకీయ నాయకులు, రాజకీయవేత్తలు కనుక వచ్చారన్నమాట. అందుకే టైం మాత్రం చాలా పట్టింది దర్శనానికి. రూమ్స్ కూడా లేవు. మేము ఫ్రైడే ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరితే సాటర్డే అయితే మేము తిరుపతికి అయితే చేరుకున్నాము. కాకపోతే మాకు రూమ్స్ దొరకలేదు, సండే రోజు దొరికినాయి అనమాట రూమ్స్. ఇంకా చూడండి వీళ్ళు ఇంకొకరు ఇంకొక బ్యాచ్ అనమాట, lemon yellow colour saris second వీళ్ళు వీళ్ళు కూడా కోలాటమే. ఎంతో అదృష్టం ఉండాలండి దేవుని సన్నిధిలో, దేవుని దగ్గర ఇలా చేయడం అంటే అంత మామూలు విషయం కాదు. అది దేవుని ఆశీర్వాదం ఉంటేనే జరుగుతుంది. కానీ చాలా అంటే చాలా బాగుందండి. కొన్ని కొన్నిసార్లు నేను చెప్పిన పదాలు ఎక్కువ వస్తున్నాయి, నేను ఎంత వద్దు చెప్పొద్దు అనుకున్నా కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయండి. నేనైతే ఏం చేయలేకపోతున్నా. ఇంక మనకి ఇష్టమైనప్పుడు ఆ పదాలన్నీ అట్లా వచ్చేస్తూనే ఉంటాయి అన్నమాట. అయితే మేము ఇప్పుడు ఉన్నది కరెక్ట్గా వరాహస్వామి గుడి ఎదురుగా ఇటు సైడ్ అనమాట. ఇంకా కనిపించేది వరాహస్వామి గుడి. అయితే ఒకటి చెప్దాం అనుకుంటున్నా నేను, ఏంటంటే తిరుపతికి వచ్చిన ఎప్పుడైనా సరే ముందుగా పుష్కరంలో స్నానాలు చేసేసి వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలి. అంటే ఈ ఈ కొండ ఈ ప్రదేశం అంతా వరాహస్వామిది అన్నమాట. వెంకటేశ్వర స్వామి ఉండడానికి అయితే ఆ ప్లేస్ ఇచ్చాడంట. అందుకే ముందుగా వరాహస్వామి దర్శించుకొని వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలి. భూ వరాహస్వామి అంటారు. మనకి ఈ స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటే భూములు కొనడమైనా, ప్లాట్లు కొనుక్కోవడము, ఇల్లులు కొనుక్కోవడము, ఈ దేవుని ఆశీర్వాదం ఉంటే అవన్నీ అవుతాయి అన్నమాట మనకి. చూడండి ఇంకొక బ్యాచ్ వచ్చారు, వాళ్ళ ట్రైనర్ కావచ్చు. వీళ్ళైతే పర్ఫెక్ట్గా వేస్తారు కోలాటం అయితే, చాలా బాగా వేస్తారు. వీళ్ళది కూడా ఎల్లో కలర్ శారీసే వీళ్ళు. ఇంకా వస్తుంటే వస్తుంటే వస్తూనే ఉన్నారండి ఒక్కొక్కరు ఒక్కొక్కరు. చూడండి చాలా బాగుంది. నేనన్నా ఇంకా ఒక పావుగంట తీసి ఒక పది నిమిషాల వరకే వీడియో పెట్టాను, కానీ అక్కడైతే వన్ అవర్ పాటు అట్లా వస్తూనే ఉన్నదన్నమాట. ఎంతమంది జనాలు అండి. మేము పోయినసారి వచ్చినప్పుడు ఇంతగానో లేకుండే, అప్పుడు కూడా ట్వంటీ ట్వంటీ వన్ అవర్స్ పట్టింది దర్శనానికి అయితే. కానీ బయట ఇంతమంది జనాలు అయితే లేకుండే. కానీ జనాలు ఉంటేనే బాగుంటుందండి, ఇబ్బంది పడ్డా కూడా. చూడండి బాగా వేస్తారు వీళ్ళైతే కోలాటాలు. ఆ రోజు పౌర్ణమి అండి. అయితే నేను వీడియో తీశాను, ఆ చంద్రుడు కూడా ఆ లైట్లలో కలిసిపోతుండన్నమాట. చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు ఇంకా చాలా చాలా రకాలుగా వస్తారన్నమాట. దేవుని గెటప్స్ కూడా వేసుకుని వస్తారు చూడండి. ఇంకా చూడండి పిల్లలు వస్తారు కదా, పిల్లలు కూడా మంచిగా రెడీ అయ్యేసి గెటప్స్ వేసుకుని వస్తారు.
వీళ్ళు భరతనాట్యం కూచిపూడి వేస్తారుగా వాళ్ళన్నమాట ఈ పిల్లలు. ఎంత మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ ఇట్లా మన గుడులలో తెలు అక్కడికి వెళ్తే అవి కనిపిస్తాయి మంచిగా. చూడండి ఇంకా ఇక్కడ శ్రీవారు అంటే వెంకటేశ్వర స్వామి, alivelu mangamma, Padmavati అమ్మవార్లు గెటప్స్ వేశారు. నిజంగా దేవుడు అలా నడిచి వస్తుండా అన్నట్టే ఉన్నదండి. పక్కన ఇంకా వేరే దేవుళ్ళ గెటప్స్ కూడా వేసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మనకి వీడియోలో అంత సరిగా కనిపించట్లేదు కానీ లైవ్లో మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి అయ్యగారులు అండి, అంటే పూజారులు ఉంటారు కదా, వాళ్ళు చాలామంది వంద రెండు వందల మంది అన్నమాట. ఇంకా పౌర్ణమి కాబట్టి ఇంకా ప్రత్యేకమైన పూజలు ఏం చేశారు అయితే వాళ్ళు వస్తుంటే ఇంకా మొక్కిన వాళ్ళందరికీ వాళ్ళైతే ఆశీర్వాదం ఇస్తున్నారండి. కొంతమంది అయితే చూసిన వాళ్ళు స్వామి వాళ్ళని నమస్కారం చేస్తుంటే. ఒకటండి, ముందు వీడియో అయితే తీసుకుంటా నేనేం లేను. ఫస్ట్ మన పద్ధతులను పాటించినాకనే తర్వాత వీడియోస్ తీయడం అనేది ముందు మనస్ఫూర్తిగా అలాగే కళ్ళతో చూసుకొని మనస్ఫూర్తిగా మొక్కుకొని తర్వాతనే వీడియో అనేది తీశాను. ఇంకా దేవుడైతే వస్తున్నాడు, దగ్గరికి వచ్చేసిండు అనమాట. ఎంత అదృష్టం అండి మాకైతే ఆ రోజు అనుకోకుండా అట్లా వెళ్ళినాము. అట్లా గరుడ వాహనం మీద దేవుడు రావడం అంత దగ్గర నుంచి చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లా దగ్గరికి వచ్చిన కొద్దీ ఇంకా చుట్టూ ఉన్న అందరికీ కూడా కనిపించాలి అనేసి దేవుణ్ణి అయితే ఇట్లా మొత్తం ఇట్లా తిప్పుతున్నారన్నమాట. దేవుని ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం అందరికి ఉండాలనేసి. ఇంకా ఇప్పుడు వెళ్ళేది కూడా సేవ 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 చేసేటోళ్ళు అనమాట. ఎంత అంటే ఇంకా చెప్పలేనండి, అంత బాగుంది. నేను ఇట్లా చూడము ఒక మూడోసారి అనుకుంటా అండి దేవుణ్ణి. ఫస్ట్ ఒకసారి, మధ్యలో ఒకసారి, ఇప్పుడు ఒకసారి. అనుకోకుండా అయితే దేవుని ఆశీర్వాదం. అయితే చాలామంది అయితే ఇక్కడ దేవుడు వస్తుంటే హారతి ప్లేట్లు తీసుకొనేసి అందులో ప్రసాదాలు అవన్నీ పెట్టుకొని వచ్చారు. దేవుడు వచ్చినప్పుడు హారతి ఇచ్చేసి ప్రసాదం అయితే అందరికి పంచారన్నమాట. వాళ్ళకి ముందే తెలుసు అనుకుంటా ఇన్ఫర్మేషన్ అన్నదే. మేమైతే అనుకోకుండా అట్లా వెళ్ళినాం కాబట్టి మాకైతే ఏమి ఇన్ఫర్మేషన్ తెలియదు. కనిపిస్తుందండి ఇక్కడ హారతి అయితే ఇస్తుర్రు ప్లేట్లో. దేవుడు అయితే చాలా దగ్గరకు వచ్చిండు. దేవుని ఆశీర్వాదం మా మీద అలాగే మీ అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఇది బ్యాక్ సైడ్ అండి, దేవునికి వెనకాల. మేమైతే నెక్స్ట్ ఇంకా రూమ్స్ లేవండి, ఇంకా గుడి ముందరకైతే వెళ్ళేసి నిద్రపోదామనేసి అనుకున్నాము.
చూడండి. అయితే మా వాళ్ళైతే తినడానికి వెళ్ళారు, నేను మా తమ్ముడే ఇక్కడ ఉన్నాము. అయ్యో వాళ్ళు మిస్ అయ్యారే, దేవుణ్ణి చూడలేదు అని నేను ఫీల్ అవుతున్నా. కాకపోతే ఆ దేవుని ఆశీర్వాదం వల్ల వాళ్ళైతే దేవుడు గుడి లోపలికి వెళ్ళ ముందుకే వచ్చారు. వాళ్ళు కూడా దేవుని దేవుని దగ్గర నమస్కరించుకొని ప్రసాదం తీసుకొని వచ్చారు వాళ్ళు కూడా. నాకైతే మంచిగా అనిపించింది, అంటే వాళ్ళు మిస్ అయ్యారే అనుకున్నా నేనైతే. ఇంకా చూడండి చంద్రుడు ఆ లైట్స్ కింద ఉంది, ఇంకా చంద్రుడు అన్నమాట, నిండు పున్నమి. అసలు లైట్స్ లేకున్నా కూడా ఓకేనండి, అంత తెల్లగా మంచిగా ఉంది వాతావరణం అయితే. వరాహస్వామి గుడి. ఇంకా గుడికి అయితే గుడి ముందరికైతే వచ్చి మేమైతే ఇంకా బ్యాగ్స్ పెట్టేసుకొని కూర్చున్నాము. ఇంకా మా ఆయన ఉన్ను మా తమ్ముడు వెళ్ళేసి సండే రోజు తెల్లారగట్ల రూమ్స్ కోసం ఇస్తామన్నారనమాట టోకెన్లు, వాటి కోసం వెళ్ళారు. ఇప్పుడైతే కొంచెం జనాలు తక్కువ ఉన్నారు కానీ తర్వాత చాలామంది వస్తారండి. అయితే ఇప్పుడు అక్కడ అయ్యగారులు కనిపిస్తుర్రండి. ఇది ఇది తెల్లారి గట్ల తీసిన, అంటే తెల్లారి సండే రోజు ఇది పొద్దున్న పొద్దున్నే అనమాట. పూజలు చేస్తున్నట్టుంది. చాలామంది అయ్యగారులు ఉన్నారండి, వంద నుంచి రెండు మూడు వందల మంది దాకా ఉన్నారు ఒక దుక్కునే. పూజలు వెనుక చేస్తున్నట్టున్నది. ఇంకా మాకైతే ఇంకా రూమ్స్ ఓకే అయినాయి, టోకెన్స్ తీసుకున్నారు, వెళ్దామనేసి ఫోన్ చేశారు. మేమైతే ఇంకా అన్నీ సర్దుకొని బయలుదేరడానికి అయితే సిద్ధమయ్యాము. కానీ అంత పొద్దు పొద్దున్నే తెల్లారగట్ల దేవుని పాటలు వినుకుంటూ లేవంగానే అట్లా గుడి ఆ వాతావరణం చూస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎంత ఇది, ఇందులో అయితే ఏం లేదు, మనం రియల్గా ఫోన్లో తీసిందే, అంటే ఎఫెక్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏం లేదు, న్యాచురల్గా తీసిందే అన్నమాట వీడియో. అయితే మేము రూమ్స్ టోకెన్స్ టోకెన్స్ చూపించి కీస్ తీసుకోవాలన్నమాట. ఆడికొచ్చి కూర్చుంటే ఇంక ఇక్కడ దేవుడు మంచిగా కనిపిస్తుండు. ఈ వాతావరణం మొత్తము అట్లా వీడియో తీశాను. సేమ్ యాజ్ it is దేవుడు మనకి గుడి లోపల కూడా ఇట్లనే కనిపిస్తాడండి. అంటే అంత పొద్దున్నే ఉదయాన పొగ మంచు, అప్పుడే సూర్యకిరణాలు లైట్గా వస్తుంటే ఇంకా దేవుడు అంటే అక్కడ ఓం నమో వెంకటేశాయ అని వస్తుంది కదా, అది గోవింద నామాలు వస్తాయి. వాటికి ఆ ప్రదేశానికైతే బాగా కనెక్ట్ అయిపోయినా అన్నమాట నేను. ఇంకా తిరుపతికి అయితే వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, కొన్ని వేల లక్షల మంది రోజుకి. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చున్నాము వాళ్ళు వచ్చే వరకు అయితే. వాళ్ళు రాగానే ఇంకా రూమ్ దగ్గరికి అయితే బయలుదేరేసి వెళ్ళినాం అన్నమాట. చూడండి ఎంత బాగుందో దేవుడు అయితే. దేవుని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది నా వరకు. ఎంతసేపు చూసినా అనవసరం ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుంది అన్నమాట.
అయితే మేము ఇంకా రూమ్స్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇది మేము ఉండే రూమ్స్. అయితే వీటికైతే మంచిగా బట్టలు ఆరేసుకోవడానికి మాత్రం మంచిగా ఇచ్చారండి ముందైతే. ఇది హండ్రెడ్ రూపీస్ అండి ఒకటి, ఒక రోజుకి ఈ రూము, ఒక రూమే. అయితే ఫిఫ్టీ రూపీస్ కూడా ఉంటాయి, అవి కూడా ఇట్లనే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు జనాలు బాగున్నారు కాబట్టి యాభై రూపాయల వంద రూపాయల అని కాదు, మనకి ఏ రూమ్ వస్తే అది తీసుకోవాలి. అలానే ఎక్కువ రోజులు కూడా ఉండనీయరండి, ఒకరోజు రెండు రోజుల వరకే రూమ్స్ అన్నవి. ఇంకా ఇలా అయితే దేవుని ఫోటోలు ప్రతి ఒక్క రూమ్లో ఉంటాయి అన్నమాట, వెంకటస్వామి ఫొటోస్. అయితే మా మేమున్న హోటల్కి రావాలంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇట్లా చూస్తున్నా వ్యూ ఎట్లా ఉన్నది అనేసి. ఇంకా మేమైతే ఇంకా బ్రష్ అయితే చేసుకొని ఇంకా బయటికి వెళ్ళేసి కొంచెం తినేసి, ఇంకా వాళ్ళు వెంట్రుకలు తీపించుకుంటారు అంటే గుండు చేయించుకుంటారు, మేము మూడు కత్తెరలు ఇచ్చేసి వద్దామనేసి బయలుదేరినాము. మా పాప కూడా చెప్తుంది, నాకన్నా మా పాప చాలా బెటర్ అండి, మంచిగా మాట్లాడుతుంది. అంటే నేను మొత్తం పక్కా తెలంగాణ అమ్మాయిని అన్నమాట. ఇంకా మా పాప కూడా అంతే, కానీ కొంచెం ఎంతైనా తేడా ఉంటుంది కదా ఒక్కప్పటికి ఇప్పటికి. చూడండి వ్యూ అయితే ఎంత అంటే అంత బాగుంది అసలు. నేను ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ నాకు అదే వస్తుందండి. రియల్గా మనం లైవ్లో చూసినట్టు అంత పర్ఫెక్ట్గా అయితే వీడియోలలో కనిపించలేదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. ఉదయం ఉదయం పూటనే కదా, అక్కడ సెవెన్ ఎయిట్ కావచ్చు అప్పుడు అంతే. ఈ ఈ హోటల్స్ అయితే చాలామంది చూసి గుర్తుపడతారు, అంటే కొండల పక్కనే ఉంటాయి అన్నమాట ఇవి హైట్లో, అందుకే బాగా కనిపిస్తాయి అవి. మనం బయట నుంచి చూస్తే కొండలు కనిపిస్తాయి కదా, ఇట్లా దేవుని ఆకారము ఫేస్ రూపంలో. ఇవి ఇప్పుడు అయ్యే కొండలు అన్నమాట. ఇట్లా ఇట్లా ఈ దగ్గర నుంచి చూస్తున్నాం అన్నమాట. ట్రైన్లో ఉన్నప్పుడు వీడియో తీశాను కదా, అవే ఇవి. అంత దూరం నుంచి తీసినా మళ్ళీ ఇంత దగ్గర నుంచి తీస్తుంటే అదొక ఆనందము. ఈ నుంచి వ్యూ అయితే మంచిగా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకో ఇక్కడ గుడి కూడా కనిపిస్తుంది అన్నమాట. మరి ఇది వరాహస్వామి కూడా నాకైతే అర్థం కాలేదు. పుష్కరిణిలో గుడి ఉంటుంది కదా అదా మరి ఏమో అర్థం కాలేదు నాకైతే, క్లారిటీగా లేదు. కానీ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేమైతే ఇప్పుడైతే కొంచెం తిన్ తిందామనేసి బయలుదేరినాము. ఇంక మా బాబు నడుస్తుంది చూడండి. ఇంక ఈ పిల్లలు పిల్లలు అంటే అందులో అబ్బాయిలు అంటే ఇంకా నడిచేటప్పుడు కూడా ఆటలే మా బాబు అయితే, క్రికెట్. ఇంకా నిమ్మలంగా నడుస్తున్నాము. అయితే అందరికన్నా వెనుకున్నది నేనే అండి. నాకైతే బాగా కాళ్ళు వాసినాయి అని చెప్పిన కదా, కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అయితే మీకైతే ఒక డౌట్ రావచ్చండి, చూడడానికి అంత లావేం లేకుండా ఎందుకు అంత ఇబ్బంది అయింది, ఈజీగానే నడవచ్చు కదా అనేసి. అయితే దానికి ఒక రెండు మూడు కారణాలు అయితే ఉన్నాయండి. నాకు నడక అన్నది ఎక్కువ ఉండదు అసలు, ఇంక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఉండదు. పిల్లలైతే వాళ్ళే స్కూల్కి వెళ్తారు వస్తారు.
ఇంకోటి వచ్చేసి నేను మిషన్ కుడతాను. గంటలు గంటలు మిషన్ మీద కూర్చొని, మోటార్ అన్నమాట, కాలుతో ఇట్లా క్లిక్ చేస్తే మిషన్ అనేది నడుస్తుంది. దానివల్ల ఎక్కువసేపు గంటలు గంటలు ఒకే రకంగా కూర్చొని నడవక, ఎక్సర్సైజ్ లేక నాకు బాగా ఎఫెక్ట్ పడ్డదండి. ఇదివరకు వచ్చినప్పుడు నేను నడుచుకుంటూనే వచ్చినా కానీ నాకు అప్పుడు ఏం కాలేదు. ఎప్పుడంటే నాకు వాకింగ్ ఉండేది, మా పిల్లలు అప్పుడు చిన్నప్పుడు అన్నమాట. వాళ్ళని స్కూల్కి పంపడము, మధ్యాహ్నం తీసుకురావడం, తినిపించి మళ్ళీ పంపడము, మళ్ళీ తీసుకురావడము, మళ్ళీ ట్యూషన్ పంపించడము, మళ్ళీ తీసుకురావడము, ఇలా నాకైతే సరిపోయేది మంచిగా. నాకు అసలు అంత ఇబ్బంది కాలేదు. ఇంకా కరోనా కాంచేనండి, ఇంకా కరోనా కాంచి అయితే ఇంక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకపోవడం ఇవన్నీ అందరికీ అట్లా అలవాటు అయిపోయినాయి కదా, అలా అన్నమాట. మేము ఇక్కడ ఉన్నదైతే ఆర్యాస్ హోటల్ అన్నమాట. ఆర్యాస్ హోటల్ ఇది. నేను చెప్పేది ఒకటేనండి, ఇట్లా హౌస్ వైఫ్ ఉండరు కదా, ఇట్లా నా లెక్క వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదంటే కనీసం రోజుకి ఒకటి లేదా రెండు కిలోమీటర్ల వరకు అయితే నడవండి, ట్రై చేయండి అట్లా నడవడానికి. లేకపోతే తర్వాత తర్వాత ఎప్పుడు ఒకసారి ఇట్లా నా లెక్క ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలి. ఇక చూడండి, ప్రతి ఒక్క చోట అయితే ఇట్లా వెంకటేశ్వర స్వామి ఫొటోస్ అన్నీ తిరుపతిలో ఎక్కడ చూసినా ఉంటాయి అన్నమాట. ఇది హోటల్లో కింద అన్నమాట. ఇది టిఫిన్ సెంటర్ ఉండేనంట, మరి ఇప్పుడు క్లోజ్ చేసేసారు మరి ఎందుకో. అయితే మేము ఇక్కడ హోటల్స్ <laughs> ముందు నుంచి వస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, కానీ వెళ్ళేసి తింటేనే తెలుస్తుంది మనకి టేస్ట్ ఎట్లున్నది అన్నది. కాకపోతే ఒక విషయం చెప్పాలండి, మేము వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అండి ఇక్కడ తినడము. అంటే ఇంటికాంచి తెచ్చుకునే పులిహోర, చపాతీలు, పూరీలే మాకు ఫ్రైడే నైట్ శనివారం రోజుకు సరిపోయినాయి. అక్కడ ఫ్రీ అంటే అన్నప్రసాదం ఆడ పెడతారు కదా, వేసి తిన్నామన్నమాట. మేము ఈసారి తిరుపతిలో రెండే అంటే రెండే సార్లు తిన్నామండి. ఒకసారి టిఫిన్ చేసినాము. మేము వచ్చే రోజు మంగళవారం రోజు వచ్చినామట ఇంటికి. ఆ రోజు ఒకరోజు మీల్స్ తిన్నాము అంతే. ఇంకా మేము బయట ఫుడ్ ఏం కొనుక్కోలేదు, తినలేదు. అయితే ఏం ఆర్డర్ అయితే ఇచ్చేసినాము. ఇంకా మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తీసుకుందాం, ఏది టేస్ట్ బాగుంటే ఒకవేళ మళ్ళీ తింటే అవే తిందాం అనేసి అనుకుంటున్నాం అన్నమాట. ఒకరు వచ్చేసి మినప బోండాలు, ఒకళ్ళు పూరీలు, ఒకళ్ళు దోశలు, అట్లా ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు. ఇంకా మా పిల్లలు ఎప్పుడైనా దోశ దోశ దోశనే ఆర్డర్ చేస్తారు వాళ్ళు. మా పాపకైతే బాగా నచ్చింది చూడండి, బాగా ఆస్వాదిస్తుంది అన్నమాట ప్రతి ఒక్కటి. బా స్మెల్ అయితే సూపర్ ఉందంట, మరి టేస్ట్ అయితే తింటే తెలుస్తుంది. మామూలుగా ఉన్నాయండి టేస్ట్. మేమైతే నేను మా ఆయన పూరి అయితే ఆర్డర్ చేసినాము. అసలైతే ఎక్కువ పూరి అయితే తినంలే, కానీ ఒక చిన్న టెక్నిక్ అండి, పూరీస్ తింటే తొందరగా ఆకలి కాదు. ఇసొంటి టైంలో పూరీస్ తింటే ఇంకా ఇడ్లీ అనుకోండి తొందరగా అరిగిపోతుంది అట్లా. అందుకోసమని మేము పూరి తీసుకొని తిన్నాము. టేస్ట్ అయితే యావరేజ్గా ఉందండి.
మేము ఎక్కువ కొను బయట ఇట్లా వెళ్ళేసి తినకుండా ఉండడానికి కారణాలు ఉన్నాయండి. ఇట్లా మేము పులిహోర, చపాతీ, అలాగే మా అమ్మ అప్పలు కూడా చేసుకుని వచ్చింది, కారపూస అవన్నీ. ఇంకా అవి కాక చెనక్కాయలు కూడా వేయించుకొని వచ్చింది ఇంటి దగ్గర నుంచే. టిఫిన్ చేశాక మేము ఇంకా టీ తాగేసినాము. ఇంకా టీ తాగేసి ఇంకా వెంట్రుకలు అయితే కట్ చేయించుకోవడానికి వెళ్ళినాము. ఇంకా మూడు కత్తెరలు అయితే ఇచ్చినాము. అప్పుడైతే వీడియో తీయలేకపోయినా నేను. మూడు కత్తెరలు అయితే ఇచ్చిన. నా జుట్టును చూస్తే నాకే నవ్వు వస్తుంది, సన్నగా గిత్తత్త. మా పాపకు కూడా మూడు కత్తెరలు ఇచ్చినాము. ఇంక మేమైతే దర్శనానికి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. రెడీ అయినాము కూడా, కొన్ని క్లిప్స్ తీసినాం అనమాట. కొన్ని ఇంకా ఫోన్స్ అన్నీ స్విచ్ ఆఫ్ చేసేసి పెట్టేసి వెళ్తున్నాము. మేమైతే దర్శనానికి వెళ్ళినాము. తర్వాత ఏం జరిగింది, ఎట్లా దర్శనం అయింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా అయితే మా వీడియోస్ మీకు వస్తాయి. మీరు లైక్ చేస్తే ఒక నలుగురికి వెళ్తాయి అన్నమాట. దానివల్ల మీరు మాకు సహాయం చేసినట్టు అవుతుంది. సపోర్ట్ చేయండి ప్లీజ్. మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. ఇంకా బాయ్ అండి. ఇంకా thank you thank you for watching.